మే నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో జరిగేటటువంటి శుభకార్యాలు, పెళ్ళిళ్ళు, శోభనాలు, అన్నప్రాశనలు, యజ్ఞోపవేతాలు ఇలాంటివన్నీ శుభకార్యాలు మనం ఏ ఏ తారీఖుల్లో చేసుకోవచ్చు, ఏ ఏ తారీఖుల్లో చేసుకోకూడదో మనం ఒకసారి పరిశీలిద్దామండి. మనకి వైశాఖ మాసం శుక్ల చవితితో ప్రారంభమైంది ఈ నెల ఒకటో తేదీ. ఆ రోజు మనం మేడే కార్మిక దినోత్సవం సెలవు అందరికీ కూడా. కాబట్టి ఈ వివాహాలు ఇలాంటి ఏమి కార్యక్రమాలు లేవు, ఇంట్లో మామూలు సామాన్య పూజ చేసుకోవడమే. లేకపోతే రెండో తేదీ చైత్ర శుక్ల పంచమి ఆ రోజు, దీన్నే శ్రీ శంకర జయంతి ఆ రోజు, శ్రీ రామానుజ జయంతి. ఈ సంవత్సరం ఏంటంటే గొప్పతనం, ఆ జగద్గురు ఆదిశంకరాచార్యుల వారు అలాగే రామానుజాచార్యుల వారు ఇద్దరు కూడా పుట్టినటువంటి దినం ఒకే రోజు రావడం విశేషం. లేకపోతే మూడవ తేదీ వచ్చేసరికి చైత్ర శుక్ల షష్ఠి ఆ రోజు మామూలుగా ఇంట్లో సామాన్య పూజ చేసుకోవడం, ప్రయాణాలకు పనికొస్తుంది తప్ప ఇంక దేనికి పనికిరాదు. నాలుగో తేదీ వచ్చేసరికి డొల్లు కర్తరి భాను సప్తమి ఆ రోజు శుభ్రంగా ఆ నియమాలు పాటించి సూర్య నమస్కారాలు చేసుకోవడం, సూర్యుడికి అభిషేకాలు చేసుకోవడం, పూజ పసుపు పూలతో చేసుకోవడం, పాయసాన్ని నివేదనం పెట్టుకోవడం ఇట్లు పనికొస్తుంది. అలాగే సప్తమి భాను సప్తమి కదా వివాహాలకి అన్నిటికీ కూడా మీరు కార్యక్రమాలు చేసుకోవచ్చు. ఇకపోతే ఐదో తేదీ వచ్చేసరికి చైత్ర శుక్ల అష్టమి ఆ రోజు ఆ రోజు ప్రయాణాలకి వాటికి పనికొస్తుంది తప్ప మిగతా ఏ పని చేయడానికి కూడా పనికిరాదు. అండ్ ఆరో తేదీ వచ్చేసరికి మనకి చైత్ర శుక్ల నవమి ఆ రోజు ఆ రోజు మనం ఏం చేస్తామండి, చక్కగా ప్రయాణాలు చేయకూడదు. ఇక వివాహాలు శుభకార్యాలు చేయడానికి వీల్లేదు, ఇంట్లో మామూలు పూజ చేసుకోవడం తప్ప. ఇక చైత్ర శుక్ల దశమి ఆ రోజు ఏడవ తేదీ వాసవి కన్యకా జన్మదినం ఆ రోజు. మరి వయస్సులంతా కూడా అందరూ కూడా కన్యకా పరమేశ్వరి అమ్మవారికి చేస్తాం. అలాగే పెనగొండలో విశేషంగా అమ్మవారి వాసవి కన్యకా పరమేశ్వరి గుడిలో రంగరంగ వైభవంగా అమ్మవారి జన్మదినోత్సవ వేడుకలు పూర్తి పూర్తి చేస్తాం. ఇక ఎనిమిదో తేదీ వచ్చేసరికి చైత్ర శుక్ల ఏకాదశి ఆ రోజు మతత్రయ ఏకాదశి అంటాం. ఆ రోజు అన్నవరం సత్యదేవుని యొక్క కళ్యాణం అండి. కంపల్సరీ అందరూ అన్నవరం వెళ్ళండి కుదిరినోళ్ళు, లేదా ఇంట్లో మీరు అన్నవరం సత్యనారాయణ స్వామిని పూజ చేసుకోండి. ఆ రోజు వివాహ కార్యక్రమాలు అవి చేయకూడదు, అన్నప్రాసన ఇలాంటివి చేసుకోవచ్చు. ఇకపోతే తొమ్మిదో తేదీ వచ్చేసరికి మనకి చైత్ర శుక్ల ద్వాదశి ఆ రోజు మామూలు పూజలు చేసుకోండి. ఏకాదశ ఉపవాసం ఆ ముందు రోజు చేస్తారు కాబట్టి వాటిని బ్రేక్ చేసుకోవడానికి మాత్రమే ఈ సంవత్సరం ఈ నెల మన ఈ తారీఖు మనకు పనికొస్తుంది. ఇక పదో తేదీ వచ్చేసరికి చైత్ర శుక్ల త్రయోదశి. మరి ఆ రోజు శని త్రయోదశి కాబట్టి శనికి అభిషేకం చేసుకోవడం, అలాగే త్రయోదశి కాబట్టి మీరు అన్ని శుభకార్యాలు కూడా చేసుకోవచ్చు, వివాహాలు ఇవన్నీ కూడా.
ఇక పదకొండో తేదీ వచ్చేసరికి నిజకత్తరి ప్రారంభం, కృత్తిక కార్తె వచ్చిందండి. ఆ చవితి రోజున మనందరం కూడా పూజలు పునస్కారాలు మాత్రమే చేస్తాం. ఇక పన్నెండో తేదీ వచ్చేసరికి మహావైశాఖి బుద్ధ పౌర్ణిమ. ఈరోజు గురు పూజోత్సవం చక్కగా, కాబట్టి గౌతమ బుద్ధుడికి పూజ చేసుకుంటాం. అలాగే లలిత సహస్రాలు అవి చదువుకోండి. వివాహాలు అన్నీ కూడా కార్యక్రమాలు అన్నీ కూడా చేస్తాం. పరమ పవిత్రమైనటువంటి దినం ఆ రోజు. పదమూడు వచ్చేసరికి చైత్ర బహుళ పాడ్యమి ఆ రోజు. అందువలన ఇక్కడ ఏమవుతుందండి, మనకి పాడ్యమి రోజున పందైనా కూడా కదలదు. కాబట్టి ఇంట్లో పూజ చేసుకోవడం తప్ప ఇంక దేనికి మీకు పనికిరాదు. ఇక పద్నాలుగు వచ్చేసరికి చైత్ర శుక్ల చైత్ర బహుళ విధి ఆ రోజు, అంటే వృషభ సంక్రమణము, జపాలకి తపాలకి బాగా పనికొస్తుంది, వివాహాలకి అన్నిట్లకి కూడా పనికొస్తుంది. ఇక పదిహేనో తేదీ వచ్చేసరికి సరస్వతీ నది పుష్కరాల ప్రారంభం. ఇక చైత్ర బహుళ తదియ అంటే ఆ సరస్వతీ నది ఒడ్డున ఉన్నటువంటి వాళ్ళంతా కూడా వివాహాలు చేసుకోకూడదు. మిగతా వాళ్ళంతా కూడా మనకి మిగతా డిస్ట్రిక్ట్స్ ఆ సరస్వతి ప్రాంతం కాకుండా ఉన్న వాళ్ళు చేసుకోవచ్చు. కాబట్టి ఆ రోజున మనం చక్కగా ఈ వివాహాలు ఇలాంటి కార్యక్రమాలు అసలు పుష్కరాల్లో మేము చెయ్యం. ఏనా ఏ పుష్కరాలకైనా సరే నది ఒడ్డున ఉన్నటువంటి వాళ్ళు, ఇక మిగతా నది ఒడ్డున లేనటువంటి వాళ్ళు వివాహాలు చేసుకోండి, ఏం పర్వాలేదు. ఇక పదహారవ తేదీ వచ్చేసరికి సంకటహర చతుర్థి ఆ రోజు, వైశాఖ బహుళ చవితి ఆ రోజు. కాబట్టి పదహారవ తేదీన సంకటహర చతుర్థి వినాయకుడికి పూజ చేసుకోండి. వివాహాలు అన్నీ కూడా మీరు ఒడుగు ఇలాంటివి చేసుకోవచ్చు. వివాహాలు చేసుకోవడానికి సరిపోదు, మీకు చవితి ఉంది కాబట్టి. ఇక పదిహేడు వచ్చేసరికి వైశాఖ బహుళ పంచమి ఆ రోజు. కాబట్టి మనకి బ్రహ్మాండమైనటువంటి రోజు, వివాహాలు అన్నీ కూడా మనం జరిపించుకోవచ్చు. ఇక పద్దెనిమిది వచ్చేసరికి చైత్ర బహుళ షష్ఠి ఆ రోజు. ఆ రోజు మనకి మనం షష్ఠి తేదీ కాబట్టి వివాహాలు అవి చెయ్యం, అన్నప్రాసనలు గృహప్రవేశాలు ఇలాంటివి చేసుకోవచ్చు. ఇక పంతొమ్మిది వచ్చేసరికి చైత్ర బహుళ సప్తమి ఆ రోజు, వివాహాలు అన్ని కార్యక్రమం వివాహాలు చేసుకోవచ్చు అంటే ఏంటి, ఇంకా అన్ని మిగతా అన్నప్రాసన ఇలాంటివి అన్నీ కూడా చేసేసుకోవచ్చు అని అర్థం. ఇరవయో తేదీ వచ్చేసరికి చైత్ర బహుళ అష్టమి ఆ రోజు, ఏ పని చేయడానికి మీకు ప్రారంభించడం కుదరదు. కాబట్టి మీరంతా కూడా మంచిగా ఈ మామూలు పూజలు అవి చేసుకోండి. ఇక ఇరవై ఒకటో తేదీ వచ్చేసరికి చైత్ర బహుళ నవమి ఆ రోజు. ఆ రోజు కూడా మీరు మామూలుగా ఇంట్లో పూజ చేసుకోవడం తప్ప వివాహాలకి యజ్ఞోపవేతాలకి వీటికి పనిచేయదు. ఇక ఇరవై రెండో తేదీకి వచ్చాం. ఆ రోజు హనుమత్ జయంతి, శ్రీరామచంద్రమూర్తి పూజ చేసుకొని ఆంజనేయ స్వామి వారికి పూజ చేసుకోండి. తర్వాత హనుమత్ జయంతి ఆ రోజు మీకు అనుకున్నటువంటి అన్ని పనులు కూడా పూర్తవుతాయి. ఇక ఆ రోజు వివాహ కార్యక్రమాలు అలాంటివి చేయకూడదు. ఇరవై మూడో తేదీ వచ్చేసరికి మతత్రయ ఏకాదశి, ఉపవాసం ఉండండి, శ్రీమన్ నరసింహస్వామి వారి పూజ చేసుకోండి, బ్రహ్మాండంగా ఉంటుంది. ఇరవై నాలుగో తేదీ వచ్చేసరికి మనకి శని త్రయోదశి అండి ఆ రోజు ప్రదోష సమయం. ఇరవై మూడో తేదీ పెళ్ళిళ్ళు చేసుకోకూడదు, ఇరవై నాలుగో తేదీ కూడా పెళ్ళిళ్ళు చేసుకోకూడదు. ఇక ఇరవై ఐదో తేదీ మాస శివరాత్రి రోహిణి కర్త ప్రారంభమైందండి. చైత్ర బహుళ త్రయోదశి వివాహాలు ఉన్నాయండి ఆ రోజు, అన్ని కార్యక్రమాలు చేసుకోవచ్చు. ఇరవై ఆరో తేదీ వచ్చేసరికి వివాహాలు లేవు, ఇంట్లో పూజలు చేసుకోవడం తప్ప కుదరదు. ఇరవై ఏడవ తేదీ వచ్చేసరికి నెహ్రూ వర్ధంతి ఆ రోజు అమావాస్య తిథి, బ్రహ్మాండంగా ఇంట్లో పూజలు చేసుకోండి. మంత్రసిద్ధి ఏవైతే మా గురువుల దగ్గర మంత్రాలు తీసుకున్నారో అవన్నీ కూడా సిద్ధి అయ్యేంత వరకు జపం చేసుకోండి. పునశ్చరణ హోమాలు ఇలాంటివి చేసుకోవచ్చు. ఇక జ్యేష్ఠమాసం వచ్చేసింది. జ్యేష్ఠమాసంలో పెళ్ళిళ్ళు తక్కువ ఉంటాయి. ఇంటికి పెద్దవాడు, అలాగే ఇంటికి ఆ పెద్ద కూతురు, అలాగే వీళ్ళిద్దరూ జ్యేష్ఠులు అయ్యారు. వివాహం కూడా జ్యేష్ఠ మాసంలో చేయకూడదు, ఇలాంటి అట్లీస్ట్ జ్యేష్ఠ నక్షత్రంలో చేయకూడదు. ఇలాంటి కొన్ని ఇవన్నీ ఉన్నాయి. ఏమైనా డౌట్లు ఉంటే మాకు కాల్ చేసి అడగండి. అంతేకాని మీరు సొంత కవిత్వాలు చేసి పెళ్లి చేసి విడాకులు దాకా వెళ్ళిపోద్ది. ఇరవై తొమ్మిదో తేదీ వచ్చేసరికి మనకి గ్రీష్మ ఋతువు ప్రారంభమైపోయింది. చంద్ర దర్శనం, నిజకత్తరి త్యాగం ఇరవై ఎనిమిది నుంచే స్టార్ట్ అయిపోయింది కాబట్టి మనము అప్పుడు వివాహాలు అలాంటివన్నీ కూడా చేయొచ్చు. ముప్పయో తేదీ వివాహాలు లేవు, ఇంట్లో మామూలు పూజలే. మే ముప్పై ఒకటో తేదీ వచ్చేసరికి చైత్ర శుక్ల పంచమి ఆ రోజు వివాహాలు అన్నీ కూడా మీరు చేయొచ్చు. ఈ విధంగా మనకి యమకంటకాలని కొన్ని సమయాలు ఉన్నాయండి. రాహుకాలం అంటాం కదా, మీరు ఆడవాళ్ళందరికీ కూడా రాహుకాలం పూజలు చేయడానికి గుళ్ళల్లోకి వెళ్ళి చేసేవారు. ఆదివారం మధ్యాహ్నం ఈ యమకంటక కాలం ఏంటంటే మధ్యాహ్నం పన్నెండు గంటల నుంచి ఒంటి గంటన్నర వరకు రాహు పరిపాలిస్తాడు. ఈ సమయంలో పూజలు చేసుకోవడం తప్ప మీకు ఏం చేయకూడదు. సోమవారం ఉదయం పదిన్నర నుంచి పన్నెండింటి వరకు, మంగళవారం తొమ్మిది నుంచి పదిన్నర వరకు, బుధవారం ఏడున్నర నుంచి ఉదయం తొమ్మిదింటి వరకు, గురువారం ఉదయం ఆరు నుంచి ఏడున్నర వరకు, శుక్రవారం మధ్యాహ్నం మూడు నుంచి నాలుగున్నర వరకు, శనివారం మధ్యాహ్నం ఒకటిన్నర నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకు. ఈ విధంగా ఈ రాహుకాల సమయంలో యమకంటక సమయాలు, ఇవి గండ సమయాలు. ఈ కేవలం గుళల్లో నిమ్మకాయల దీపకాలు పెట్టుకోవడాలు, ఇంట్లో నిమ్మకాయ దీపాలు పెట్టుకోవచ్చు. మీరు ఇంట్లో పెట్టకూడదని అంటారు, ఇంట్లో కూడా పెట్టుకోవచ్చు. నిమ్మకాయ కోసి ఒక ఒత్తి వేసి అమ్మవారికి, లేకపోతే తర్వాత రెండు ఒత్తులు వేసి అలా పెంచవచ్చు, లేదా ఒకేసారి ఒక ఒత్తు అటు ఒక ఒత్తు ఇటు ఈ డిప్పలో వేసి చేయండి. బ్రహ్మాండంగా మీకు ఈ సంవత్సరం అంతా కూడా ఈ సరిపోతుంది అనమాట. శుభమస్తు.